mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలకు స్వాగతం. శ్రావణ మాసం హిందూ పంచాంగంలో అత్యంత పవిత్రమైన మరియు ఆధ్యాత్మికతతో నిండిన మాసంగా పరిగణించబడుతుంది. ఈ మాసానికి సంబంధించి ఉన్న రహస్యాలను, ప్రాముఖ్యతను తెలుసుకోవడం మన పూజా విధానాలను మరింత అర్థవంతంగా మారుతుంది. శ్రావణ మాసం ఎందుకు ప్రత్యేకం? శ్రవణ నక్షత్ర ప్రభావమట. ఈ మాసంలో చాలా శుభదినాలు శ్రవణ నక్షత్రంలో వస్తాయి. శ్రావణం విష్ణువు యొక్క ప్రియ నక్షత్రం. అందువల్ల ఈ మాసం ఆయన్ను ప్రార్థించడానికి అనుకూలం. ఇది వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రత్యేకమైన మాసమంట. శ్రీవారికి అత్యంత ప్రియమైన మాసం ఇది. శ్రావణ శనివారం ఎంతో ప్రత్యేకమైన రోజు. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శనివారం ఉపవాస దీక్ష చేస్తే ఎంతో మంచిదని నమ్మకమట. ఇది శివ పూజకి కూడా అనుకూలమైన కాలమట. శ్రావణ సోమవారాలు కూడా పరమశివుని పూజకు అత్యంత ఉత్తమమైనవట. దీక్షలు, ఉపవాసాలు చేయడం ద్వారా శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ మాసం వ్రతాలకు, వ్రత ధర్మాలకు ఎంతో ప్రత్యేకం. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, పుత్రద ఏకాదశి, నారాయణి వ్రతం వంటి అనేక శుభవ్రతాలు ఉంటాయట. ఈ మాసంలో మన మనస్సు దేవుడిపై నిలిపి శక్తిని సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. శ్రావణం అంటే వినడం. ఇది శ్రావణం. మనం నిధి ధ్యాసన శ్రావణం శృతిపరంగా వినడం ద్వారా జ్ఞానం అనే ఆధ్యాత్మిక మార్గానికి సూచన. ఈ కాలం మనం దేవుని కథలు వినేందుకు, పఠించేందుకు, జపం చేయడానికి ఎంతో అనుకూలమైనది. తులసి పూజ, వ్రతాల ఆచరణ, దాన ధర్మాలు ఈ మాసంలో చేసేవి శతగుణ ఫలితాన్ని ఇస్తాయట. శ్రావణ మాసంలో ఉపవాసం చేయడం ద్వారా శరీర శుద్ధి, మానసిక శాంతి లభిస్తుందట. ఈ మాసాన్ని ఆధ్యాత్మికంగా గడపడం వల్ల మన జీవితం ప్రశాంతంగా, శుభంగా మారుతుంది. శ్రావణ మాసం అనేది కేవలం ఒక నెలే కాదు, అది ఒక దివ్యకాలం.
మన ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.